ఇదే నియోజకవర్గం గుండా నా పాదయాత్ర సాగుతూ ఉన్నప్పుడు మీరన్న ప్రతి మాట, అన్నా కరువు కన్నా పీడిస్తా ఉన్నా మరొక అంశం కూడా ఇక్కడ ఉందన్నా, అది కోడెల గారి అవినీతి అని చెప్పి మీరు చెప్పిన మాటలు నాకు గుర్తున్నాయి. అన్నా, దేశవ్యాప్తంగా జిఎస్టి అనే ట్యాక్స్ ఉందన్నా, కానీ ఇక్కడ మాత్రం ఇక్కడ నర్సరావుపేట నియోజకవర్గాలలో, ఈ రెండు నియోజకవర్గాలలో ఇక్కడ KST అని కోడెల సర్వీస్ టాక్స్ అని కూడా ఉందన్నా, విపరీతంగా బాధేస్తా ఉన్నారు అన్న మాటలు గుర్తున్నాయి. ఇక్కడ ఈ ఐదేళ్లలో భయంకరమైన అవినీతి, ఎక్కడ పడితే అక్కడ వసూళ్లు ఈ నియోజకవర్గంలో తాళలేకపోతా ఉన్నాము అన్న ప్రజల గోడు నాకింకా గుర్తుంది. అపార్ట్మెంట్లు కట్టాలంటే కుప్పం కట్టాల్సిందే, వ్యాపారం చేసుకోవాల్సిందే, చేసుకోవాలంటే మామూలు ఇవ్వాల్సిందే అన్న పరిస్థితి ఈ సత్తెనపల్లి నియోజకవర్గంలో దారుణంగా ఉందన్న మాటలు నాకు గుర్తున్నాయి. ఇదే కోడెలకు సంబంధించిన కంపెనీ పేరేమో సేఫ్ సేఫ్ ఫార్మా కంపెనీ, కానీ చేస్తా ఉన్నది ఏమిటి అని అంటే నాసిరకమైన ఉత్పత్తులు తయారు చేస్తారు, కానీ ప్రభుత్వం మాత్రం ఖచ్చితంగా నాసిరకమైన ఉత్పత్తులను తెలిసినా కూడా ఖచ్చితంగా అవి కొనుగోలు చేసేట్టుగా ఆర్డర్లు ఇష్యూ చేస్తూ ఉన్నారు. ఎలా అన్నా ఈ నాసిరకం ఉత్పత్తులతో అన్న మాటలు గుర్తున్నాయి. మెడికల్ స్టోర్స్లో కూడా ఇవే కొనుక్కోవాలని ఒత్తిళ్లు చేస్తూ, ఒకవేళ ఒత్తిళ్లకు తలొగ్గకపోతే డ్రగ్ ఇన్స్పెక్టర్లను పంపించి దాడులు చేస్తూ ఉన్న పరిస్థితులు చెప్పిన పరిస్థితులు కూడా నాకు గుర్తున్నాయి. వివాదాస్పద భూముల్లో దౌర్జన్యంగా అక్రమాలు చేయడము, శ్మశానాలను మరుగుదొడ్లను కూడా వదిలిపెట్టకుండా విచ్చల విడిగా అవినీతి జరుగుతూ ఉండడము, ఇవన్నీ విషయాలు మీరు చెప్పినేటి అన్నీ నాకు బాగా గుర్తుంది. చివరికి ఇదే ఇదే నియోజకవర్గం నుంచి ఎన్నికై స్పీకర్గా ఉండి ఆ స్పీకర్ పోస్టును భ్రష్టు పట్టించిన ఏకైక నాయకుడు ప్రపంచ చరిత్రలో ఎవడైనా ఉన్నాడు అని అంటే అది ఇక్కడ ఎమ్మెల్యే కోడెల శివప్రసాద్ గారు అని ప్రజలు చెప్పిన మాటలన్నీ కూడా నాకు బాగా గుర్తున్నాయి.